ఈరోజు అలాగే మన ప్రపంచ నాయకుడు, ప్రపంచ దేశాలు గర్వించే నాయకుడు, దేశ ప్రధాని నరేంద్ర మోడీ పుట్టినరోజు సందర్భంగా మన Indalwai మండలం కార్యకర్తలందరూ సంబరాలు చేసుకుంటూ, స్వీట్లు పంచుకుంటూ, ఇలా ఆయన ఎన్నో ఇటువంటి పుట్టినరోజులు చేసుకోవాలని కోరుకుంటూ మేమందరం ఇలా దేవాలయాల్లో పూజలు చేయడం జరిగింది. ఆయన ఆయుర ఆరోగ్యాలతో బాగుండాలని కోరుకుంటూ ఆయనకు మా మండల తరపున శుభాకాంక్షలు. జై శ్రీరామ్.
ఈరోజు జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈరోజు తెలంగాణ విమోచన దిన సందర్భంగా మా Indalwai మండలంలో ప్రతి బూత్లో, ప్రతి గ్రామంలో జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. అలాగే ఈ సందర్భంగా మేము ఈ తెలంగాణ కెమెరా మన భారతదేశ టైగర్ మన మోదీ గారికి Indalwai మండల కార్యకర్తల నుంచి, అలాగే Indalwai మండల ప్రజల తరపు నుంచి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. జై శ్రీరామ్. లేకపోతే పరిస్థితులు దారుణంగా ఉండేవి. కావున ఇప్పటికైనా ప్రజలు గమనించి రాబోయే టర్మ్లో కూడా, రాబోయే ఎలక్షన్లో కూడా అందరూ కూడా బీజేపీకి ఓటేసి బీజేపీకి సహకరించాలని కోరుకుంటున్నాము. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై మోదీ.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.